సార్ నమస్తే సార్, TropicalAgro కంపెనీ మేనేజర్ని.
నమస్తే సార్.
మనము మిర్చి తోట వేసిన తర్వాత కొన్ని సమస్య ఉంది రైతుకి. ఆ సమస్యకి మన TropicalAgro కంపెనీ తరఫున మీకు ఒక స్టిమ్లీ ప్రోడక్ట్ వాడించాము. ఇది వాడించడం వల్ల మీకు ఫలితం ఏమి ఇచ్చింది? మీ పేరు, విలేజ్, మండలం అని చెప్పండి సార్.
సార్ నా పేరు లకావత్ శంకర్ అండి. మాది Jannaram గ్రామము, Enkoor మండలం, Khammam district, Telangana state.
Okay sir. Okay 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 sir. Okay sir.
ఇది మేము మిర్చి తోట వేసామండి.
Okay okay
విపరీతంగా పురుగు ఉందండి. ఈ పెండ పురుగు అనేది ఉందండి.
okay sir.
బాగా ఉంటే రోజు వేరే రకం చల్లామండి, పనిచేయలేదు మాకు.
Okay sir.
మరి ట్రాపికల్ కంపెనీది ఈ స్టీమ్లీ అని గుళికలు వాడామండి.
Okay sir.
సార్ demo తీసుకొచ్చి వాడించారు.
Okay okay sir.
తీసి చేస్తే ఇవాళ మొన్న రెండో తారీఖు చేసామండి.
Okay sir.
చేస్తే ఇవాళ నిన్న ఇరవై నాలుగు గంటల రిజల్ట్ వస్తుంది సార్ చెప్పారు. అయినా కూడా నలభై ఎనిమిది గంటలు ఆగి చూసాం.
Okay okay sir.
ఎక్సలెంట్గా ఉంది సార్. ఇది tropical గుళికలు అండి, స్టీమ్లీ అని.
Okay
ఈ తోటలో చల్లామండి.
స్టిమ్లీ ఓకే
మొత్తానికి ఎకరం చల్లామండి, ఒక కేజీ చల్లామండి.
ఓకే బాగుంది.
బాగుందండి, రైతులు అందరూ వాడుకోవచ్చు అండి.
ఓకే సార్, రైతులందరూ అడుగుతారు. అయితే మనకు గార్డర్ పురుగు కొట్టడం అనేది రైతుకు ఒక అవగాహన ఎలా అని చెప్పారు కదా సార్, ఒకసారి చూడండి.
అయితే ఈ గాఢ పురుగు కొట్టడం వల్ల ఈ చెట్టు అనేది లోనికి వెళ్ళిపోతుంది. పై కాండమే కాండమే వస్తూ ఉంటుందండి. పై పై పైన మొత్తం లోనికి వెళ్ళిపోతుంది.
ఇది పై నుంచి మొత్తం టోటల్ లోపల గుంజేస్తుంది.
లోనికి వెళ్ళిపోద్ది. ఈ ఓన్లీ ఆకులే ఊపడతాయండి. దాన్ని దాన్ని గమనించాలండి మనం.
ఆకులు మాత్రం అవపడుతుంది, గమనించాలి గార్డర్ పురుగు ఉందని.
అది గాఢ పురుగు ఉందా లేదా అనేది దాన్ని గమనించాలి.
ఇప్పుడు మనం అదే సార్, ఇప్పుడు ఈ మనం చల్లిన తర్వాత ఎక్కడైనా ప్రతి వరుసకి వెళ్ళాము, ఎక్కడైనా ఉందా?
ఎక్కడా లేదండి, మొత్తం తిరిగామండి.
ఓకే
ఆ చేను మొత్తం ఎక్కడ తిరిగామండి.
ఓకే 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 సార్.
చల్లింది అరెకరానికి అండి, ఒక కేజీ చల్లాము. అరెకరా ఎక్కడా లేదండి ప్రస్తుతానికి.
ఇది మనం చల్లిన దాంట్లో ఎక్కడైతే లేదో అబ్జర్వ్ చేసాము.
లేదు.
మన పక్క ప్లాట్ స్వయంగా దీంట్లో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం ఇప్పుడు ఆల్రెడీ దానికి.
కొత్త దానికే పచ్చగా ఉంటుంది, కొత్త తినదనుకో పచ్చగా ఉంటుంది.
మీ అబ్జర్వేషన్ కొత్త మొక్క ఏమో పచ్చగా ఉంటుంది. ఓకే, పాతది కాబట్టి ఎండిపోయింది.
పాత
ఓకే, అది కొంచెం ఇంకా అవతల నుంచి మన ఆ చివరికి చల్లలేదు అది, అక్కడైతే లేదు.